హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు వచ్చేసి బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి అనమాట. అంటే సంవత్సరం పాటు మనకి ఎలా ఫ్రై చేసుకొని ఎలా పెట్టుకోవాలా, స్టోర్ ఎట్లా చేసుకోవాలనేది చూపిస్తున్నాను మీకు. ఇంకా చాలా ఈజీగా ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడైనా బిర్యానీ అలాంటివి చేసినప్పుడు చాలా ఈజీగా ఇది చేసుకోవచ్చు అనమాట. స్టోరేజ్ అనేది ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఉల్లిపాయలన్నీ సన్నగా ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. మనకి పాయలు పాయలు ఇట్లా విడిదీసుకోవాలన్నమాట. దొడ్డుగా ఉండేది కొద్దిగా సైడ్కి పెట్టేయాలి. అవి ఉంటే గిన అంటే మంచిగా ఫ్రై అవ్వాలన్నమాట. పత్లా పత్లాగా కోసుకోవాలన్నమాట. మనము సన్నగా, ఎంత సన్నగా అయితే అంత సన్నగా ఇట్లా కట్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలి మనమైతే. నేనైతే ఒక హాఫ్ కిలో అంతా తీసుకున్నాను. ఆయిల్ వచ్చేసి మరీ ఇంత వేడి కాకుండా నార్మల్ వేడిగా ఉంటే సరిపోతుంది మనకి. వేడిగా ఉండేటట్టు ఆయిల్ చూసుకోండి. చూసుకొని ఇంకా తర్వాత కొద్ది కొద్దిగా ఉల్లిపాయలు తీసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోండి మీరైతే. ఇలా ఫ్రై చేసుకున్న దానికి మనము ఒక డబ్బాలో గిన్న టిష్యూ పెట్టుకొని ఇలా నిలువ పెట్టుకున్నాం అనుకోండి, చాలా అంటే మనం సంవత్సరం పాటు నిల్వ పెట్టుకోవచ్చు. ఫ్రై బ్రౌన్ ఆనియన్స్ అనమాట. బ్రౌన్ ఆనియన్స్ అనేది మనము సంవత్సరం పాటు స్టోర్ చేసుకోవచ్చు. అది స్టోర్ ఎలా చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. ఇలా మనకి గోల్డ్ కలర్ వచ్చేస్తే సరిపోతుందండి. మరీ మాడితే మనకి మంచిగా ఉండదు అనమాట. ఇట్లా గోల్డ్ కలర్ వచ్చేసైనా తీసేస్తాము. మళ్ళీ చల్లగా అయినాక ఇంకా కాస్త బ్రౌన్ అనేది మనకి ఆ కలర్ అనేది చేంజ్ అవుతుంది కదా తీసినాక ఆయిల్లో నుంచి. అందుకోసమే కొద్దిగా బ్రౌన్ రాగానే మనము తీసేయాలన్నమాట. మరి మాడగొడితే అంటే అంటే మనము బిర్యా బిర్యానీలో అలాంటి దాంట్లో వేసినప్పుడు కూర అనేది టేస్ట్ రాదనమాట. మనకి బిర్యానీ అనేది టేస్ట్ రాదు మనకి. అందుకోసమని ఇలా ఫ్రై చేసుకొని మనం స్టోర్ చేసుకున్నాం అనుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే ఒక టిష్యూ తీసుకొని, ఒక డబ్బా తీసుకొని, ఒక టిష్యూ కింద ఒక టిష్యూ వేసుకొని తర్వాత బ్రౌన్ ఆనియన్స్ అయితే ఇలా స్టోర్ చేసుకోవాలన్నమాట. స్టోర్ చేసుకొని ఇంకా తర్వాత ఈ డబ్బాను వచ్చేసి మనం వచ్చేసి నార్మల్గా మనకి ఫ్రిడ్జ్ ఉంటుంది కదా, నార్మల్ డీ ఫ్రిడ్జ్ కాకుండా మామూలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. ఇలా కింద ఒక టిష్యూ పేపర్ వేసుకొని ఇంకా తర్వాత దాని మీద అయితే ఇట్లా వేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం పాటు అయితే ఈ అయితే బ్రౌన్ ఆనియన్స్ అనేది స్టోర్ ఉంటుందండి.